రైట్.
మహారాజ్, మన జీవితంలో మనము ఎలాంటి మూడ్లో ఉన్నా కానీ, जीवन के पहलू అంటాం కదా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మనకు ఆనందాన్ని ఏదైనా ఇస్తుందంటే సంగీతం. ఆ సంగీతాన్ని మనకు పంచిన ఎంతోమంది గాయనీమణులు ఉన్నారు. అందులోకి ఎక్కువగా మనకు వినిపించే గాయని లతా మంగేష్కర్. ఆ తర్వాత కిషోర్ కుమార్ కూడా మహానుభావుడు, ఎంత తీయగా, మీరు అన్నారు ఇంతకుముందు తేనె అన్నారు. ఆ తేనె యొక్క మరో మారు పేరు ఏదైనా ఉన్నదంటే వీళ్ళ యొక్క పేరు తీసుకుంటాం. అయితే మన మంథని గొప్ప విషయము చాలామందికి తెలియదు, బట్ చెప్తే ఇంత గొప్పనా గొప్పనా అనుకుంటారు. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే ఒక ప్రధానమంత్రిని అందించిన వేద భూమి ఇది. అందులోకి అంత పెద్ద ప్రధానమంత్రి హోదాలో పోయిన పివి నరసింహరావు గారు కూడా ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా మంథని వంటగాడు నాకు కావాలి అని మంథని నుంచి పాకశాస్త్ర ప్రావీణ్యుడు రంగి కిట్టును పిలిపించుకొని ఆయన కమ్మటి వంటను, మంథని తిండ్లను ఆస్వాదించిన రోజులు మనకు గుర్తుకు వస్తాయి. మెయిన్గా చెప్పాలంటే నాకు కూడా తెలియదు యాక్చువల్గా. మా బ్రదరు ప్రభాకర్ అవధాని గారికి రెగ్యులర్గా ట్యూషన్ వెళ్తూ ఉంటే కిషోర్ కుమార్ ఖండ్వాలో చదువుకున్న గురువు కూడా మన మంథని వాసి అని చెప్తే ఆశ్చర్యపోయినా యాక్చువల్గా. ఆ తర్వాత ఇంకొకటి నేను కూడా విన్నా మహారాజ్, లతా మంగేష్కర్ కూడా మంథనికి సంబంధించిన పాకశాస్త్ర ప్రావీణ్యులతోటి ఒక రకమైన అటాచ్మెంట్ ఉన్నదని, అది అప్పట్లో ఉన్న పేపర్స్లో కూడా వచ్చిందని చెప్పారు. దాని విషయము?
ఉన్నది, సత్యం మాట మీరు అన్నది. నాకు కూడా, నేను సాక్షిని దానికి. లతా మంగేష్కర్ది బడోదాలో ఆమెకు సన్మానం చేసే ఒక సందర్భంలో చాలామంది ఆమె దగ్గరికి వెళ్ళి, ఆమె అపాయింట్మెంట్, కాల్ షీట్ అది అంటారు కదా, దాని కొరకు ఆమె దగ్గరికి వెళ్ళారు. వెళ్తే మరి నా వెంట నేను ఒక్కరితో రాదు కదా, ఆమె సంఘం ఉంటుంది కదా, 100 మంది మాగదులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఉంటారు. మరి వీళ్ళకు ముఖ్యంగా నేను రావాలంటే ఒక కండిషన్ మీద ఒప్పుకుంటానన్నారు. ఏం కండిషన్ మరి చెప్పండి అని అన్నారు. చెప్తే ఇందూరులో ఒక అయ్యా గురువు అంటారు, వంటలు చేసేటవాడు ఉంటారు, అయ్యా గురువు అంటారు మనం ప్రక్రియ పాకశాస్త్రం. ఆయన కాల్ షీట్ తీసుకోండి, ఆయన ఒప్పుకుంటే నేను తప్పకుండా మీకు టైం ఇస్తా, వస్తా సన్మానానికి అని అన్నారు. అన్న తర్వాత వీళ్ళు ఒక సంవత్సరం ఎదురు చూశారు ఆయన అపాయింట్మెంట్. ఎందుకంటే ఆయన డేట్స్ మొత్తం ఫిక్స్ అయి ఉంటాయి ఎప్పుడు, డైరీ మొత్తం
నిండు. మొత్తం సంవత్సరం మొత్తం.
ఒక సంవత్సరం వాళ్ళు వేచి చూసిన తర్వాత ఈయన టైం ఇచ్చిన తర్వాత, ఆయన టైం దొరికింది, మరి మీరు ఒప్పుకుంటారా అని చెప్పి మళ్ళీ వాళ్ళు అడిగారు బాంబే. అడిగితే తప్పకుండా అంత ఆయన ఒప్పుకున్న తర్వాత ఇంక నేను రాకపోవడం సమస్య ఉండదు, నేను వస్తున్నాను, మీరు ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకోండి అని వచ్చింది. ఆయన పేరు కాచగారి విశ్వనాథం.
My God.
కాచగారి మెట్టయ్య గారి సోదరుడు, ద్వితీయ సోదరుడు.
ద్వితీయ సోదరుడు.
ముగ్గురు సోదరు వాళ్ళు, కాచగారి మెట్టయ్య, కాచగారి రంగయ్య, కాచగారి విశ్వనాథం. ఈ కాచగారి విశ్వనాథం అనే ఆయన పాకశాస్త్రంలో అంతర్ప్రావీణ్యుడు. ఆయన కాలం చేసిన తర్వాత మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో ఉన్న ప్రతి పేపర్ హెడ్లైన్స్ ఆయన ఫోటోల గురించి, ఆయన వంటల గురించి, ఆయన మొత్తం పాకశాస్త్రం గురించి ప్రచురించడం జరిగింది.
ఎక్సలెంట్.
అద్భుతం, అద్భుతం. మరొక విషయం కూడా నేను విన్నది ఏంటంటే మహారాజ్, రావణ డాక్టర్ అని మీకు తెలుసు.
తెలుసు.
రావణ డాక్టర్ మన మంథని లోపల అద్భుతంగా గవర్నమెంట్ హాస్పిటల్లో సేవలు అందించారు. సో ఆయన ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన సూపరింటెండెంట్, ఇప్పుడున్న క్రికెటర్, మాజీ క్రికెటర్ వివిఎస్ లక్ష్మణ్ వాళ్ళ ఫాదర్ ఆ ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్. ఆయన కింద ఈయన డాక్టర్గా పనిచేస్తున్నాడు. చేస్తే ఈయన ఘంటసాల పాటలు అరుదుగా పాడుతూ ఉంటున్నాడు మధ్య మధ్యలో రావణ డాక్టర్. పాడుతూ ఉంటే ఆల్ ఆఫ్ సడన్గా ఆయన వచ్చి రావణ డాక్టర్ అన్నాడు అంటే, నువ్వు ఘంటసాల భక్తునివి కదా, ఘంటసాల అంటే ఇష్టం కదా అంటే, "ఏ మహారాజ్, ఎంత ఎప్పుడు పాడుకుంటూ ఉంటానంటే, ఒకవేళ ఘంటసాలనే కనుక స్వయంగా ట్రీట్మెంట్ చేయాల్సిన పరిస్థితి నీకు వచ్చిందనుకో, చేస్తావా అని అడిగాడు. మహారాజ్, అలాంటి పరిస్థితి రాకూడదు, ఆయన ఆరోగ్యంగా ఉండాలి. నువ్వు అన్నది కరెక్టే, బట్ ఒకవేళ వస్తే చేస్తావా అన్నాడు. అంటే ఎందుకు చేయను, అది మహాభాగ్యం అయిపోతుంది ఆయనకు సేవ చేయడం అన్నాడు. అంటే ఘంటసాల గారు మన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, నిన్ను అపాయింట్మెంట్ చేస్తున్నా, నువ్వు రెగ్యులర్గా ఆయన యొక్క బీపీ లెవెల్, షుగర్ లెవెల్ ప్రతి ఒక్కటి కూడా పరిశీలించి నాకు రిపోర్ట్ తీసుకురావాలి అన్నాడు. అన్న తర్వాత, ఆహాహా, అద్భుతమైన విషయం చెప్పారు మీరు, నాకు ఇంతకంటే ఎక్కువ సుకృతం ఏముంటుంది, ఇది ఒక పూర్వజన్మ సుకృతంలా భావిస్తున్నా అన్నాడు. అన్న తర్వాత రెగ్యులర్గా స్వయంగా రావణ డాక్టర్ నాకు మాట్లాడి చెప్పినది, నా దగ్గర ఇంటర్వ్యూ కూడా ఉంది, మీతో మాట్లాడినట్టు ఆయన ముచ్చటించాను. ఈ విషయం చెప్పాడు నాకు. చెప్పిన తర్వాత ఆయన అన్నాడు కదా, అంటే రెగ్యులర్గా వెళ్తున్నాడట, పోతున్నాడట, వస్తున్నాడట. అయితే ఆయన ఒక విషయం చెప్పాడట, ఏది సూపరింటెండెంట్. ఆయన ఏమన్నాడు కదా అంటే, నువ్వు ఆయన దగ్గరికి పో రా, మొత్తం పరీక్ష చేయి, బట్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనతో మాత్రం మాట్లాడద్దు, మాట్లాడకుండా ఈ కండిషన్ తోటి మాత్రమే పోవాలి రావాలి. మహారాజ్, నాకు అంతకంటే ఎక్కువ భాగ్యం ఉంది, ఆయన దగ్గర నుంచి చూసి ఆయన నాడి పట్టుకొని ఆయనకు పరీక్షలు చేసే అదృష్టమే నాకు చాలు. ఇంకా ఇవి మాట్లాడినా మాట్లాడకోకుండా ఆయన పాటలు వేల పాటలు వింటున్నావు, ఆయన పలకరించి ఆయన పాడుకున్నా కూడా విన్నా కూడా నా చెవిలో పడ్డా కూడా నాకు అంతకంటే దగ్గర నుంచి నాకు అదృష్టం లేదన్న. అన్న తర్వాత ఇలా రెగ్యులర్గా పోతున్నాడట, వస్తున్నాడట, 4 రోజులు అయింది, 3 రోజులు అయింది, ఇలా గడిచిపోతున్నాయట రోజులు. గడిచిపోతుంటే బెడ్ మీద ఉన్న ఘంటసాల మాస్టరు ఆల్ ఆఫ్ సడన్గా ఆయన తిరిగి వెళ్తూ ఉంటే బాబు బాబు అని పిలిచారు. బాబు బాబు అని పిలవగానే తిరిగి చూశారు. గురువుగారు చెప్పండి అంటే ఆయన అన్నాడు అంటే ఘంటసాల, బాబు నా పైన ఏమన్నా కోపమా నీకు అన్నాడు. అంటే ఎందుకు అలా అడుగుతున్నారు అన్నాడు. ఏం లేదు, నువ్వు రోజు వస్తున్నావు, మౌనవ్రతం ఏమైనా పట్టావా, నాతో కనీసం ఒక పలకరింపు కానీ మాట కానీ లేదు అన్నాడు. లేదు లేదు, మీతో మాట్లాడడం మాకు మహాభాగ్యం అవుతుంది మహారాజ్, మీరు మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడుతున్నా, నాకు ఇలాంటి కండిషన్ పెట్టారు మీరు, ఎందుకంటే లెజెండరీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అన్న ఉద్దేశంతో. అలా ఏం లేదు, నువ్వు ఇప్పటి నుంచి నాతో మాట్లాడితేనే నాకు ట్రీట్మెంట్ చేయాలి, లేకుంటే లేదు అన్నాడు. మీ యొక్క భక్తుల్ని అందుకోసమే నన్ను ఇలా అపాయింట్ చేశారు, నాకు ఆ అదృష్టం కలిగింది కనుక నేను ఇప్పటి నుంచి నాకు రోజు మాట్లాడాలి, ముచ్చటించాలి అన్న. అన్న తర్వాత రోజు ఇలా మాట్లాడడం, ఆయన విషయాలు ఎన్నో, సినిమాల గురించి పాడిన విధానం అన్నీ కూడా చెప్పాడు. చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆల్ ఆఫ్ సడన్గా నేను ఈ యొక్క పరిస్థితి నాకు వచ్చింది, షుగర్ లెవెల్స్, తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి వచ్చింది కనుక ఇప్పుడు నేను ఒక రెండు ఎల్పీలు చేస్తున్నా అన్నమాట.
ఓకే.
ఎల్పీలు. ఆ ఎల్పీలు ఏంటంటే భగవద్గీత ఇంపార్టెంట్ శ్లోకాస్ కొన్ని నేను చూజ్ చేసుకొని భగవద్గీతను చాంటింగ్ చేస్తున్నా.
ఓకే.
దానికి మా కొడుకే దాని సంగీతాన్ని సమకూరుస్తున్నాడు. సో ఇది నా కోరిక ఏంటంటే నా చివరి క్షణాలలో ఈ యొక్క భగవద్గీతను నేను అద్భుతంగా ప్రజెంట్ చేయాలని నాకు కోరిక ఉన్నది అన్నమాట. అన్న తర్వాత మహా అద్భుతము. కానీ ఆయన విషయం ఏందన్నాడంటే, భగవద్గీతను చదువుతారు, పఠనం చేస్తారు, కానీ పాడడం ఏమిటి అని నేను అనుకున్నా, నాకు తెలియదు.
ఓకే.
అయితే అది గురువు గారు అంటే, ఆహా వింటావా అన్నట. అంటూనే ఈ హాస్పిటల్లో తూర్పు ఎటువైపు అన్నట.
ఓకే.
అంటే ఇక్కడ అక్కడ ఉన్నవాళ్ళకి తెలుస్తుంది కదా, ఇటువైపు అన్నట ఆయన. అన్న తర్వాత వెంటనే బెడ్ నుంచి దిగి పద్మాసనం వేసుకొని తూర్పు దిక్కు తిరిగి పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం అని మొదలుపెట్టాడు. మొదలుపెట్టి వింటుంటే ఆయన ఒక శ్లోకం, రెండు శ్లోకాలు, మూడు శ్లోకాలు వినిపిస్తుంటే మంత్రముగ్ధుడు అయిపోయి స్టన్ అయిపోయినాట.
ఓకే.
అయిపోయిన తర్వాత ఆయన చెప్పాట, ఇది అన్నాట, భగవద్గీత ఇంత అద్భుతంగా శ్లోకాల రూపంలో కూడా మీరు ఇలా వినిపించడం అంటే నాకు మహాభాగ్యం, మహా అద్భుతం అనిపిస్తున్నది. మీరు బ్రహ్మాండంగా అన్ని శ్లోకాలు కూడా మీరు వల్లించి నా ముందర వినిపిస్తే నాకు ఎంత ఆనందం కలుగుతుంది అంటే నేను చెప్పలేను అన్నాట. అన్న తర్వాత ఆయన ఏమన్నాడంటే, మొట్టమొదటిసారిగా భగవద్గీత ప్రపంచానికి అందరికీ తర్వాత తెలిసింది కావచ్చు, కానీ ఆయన నోటి గుంట మొట్టమొదటిసారి విన్నది ఆ భాగ్యం కలిగింది నాకు మాత్రమే.
Right, excellent.
So మంథనికి ఒక లెజెండరీ సింగర్స్ కానీ లెజెండరీ పీపుల్ కానీ ఉన్న అటాచ్మెంట్ అనేది మరి ఇంకా మనకు తెలియనివి ఎన్ని ఉన్నాయో మహారాజ్ కదా. మహారాజ్, అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఎన్నో ఫ్యూచర్లో మనం ఎన్నో తెలుసుకుందాం మహారాజ్. మీతో ఈ యొక్క సంభాషణ చర్చించడము, ఈ విషయాలు తెలుసుకోవడము నిజంగానే మాకు కూడా ఆనందం అనిపిస్తున్నది. ఫ్యూచర్లో మరిన్ని ఆధ్యాత్మిక పరంగా కానీ మంథని సంబంధించిన విషయాలు కానీ మీతో మరిన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
Over to Sai Srinivas Manthani.